వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని పిల్లలు బాగున్నారా? ప్రభు కృప మీకు తోడైంది, పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని నడిపించును గాక. మీ కొరకు ఎడతెగక అనుదినము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. విశ్వసించండి, దేవుని యందు నిరీక్షణ పెట్టుకొని ప్రభుని స్తుతించండి. మీ కుటుంబాల్లో దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతలు మొదటి అధ్యాయం 23వ వచనాన్ని చదువుతున్నాను. ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరింతును. దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు అంటున్నాడు, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడే వారిగా దేవుని ఆత్మను పొందుకొని మనము ఉండాలి. ఎందుకంటే ఆయన ఆత్మ తన ఉపదేశాన్ని మనకు బోధిస్తుంది. ఎలా నడవాలో, ఎలా మనం బ్రతకాలో పరిశుద్ధాత్ముడు మాత్రమే తెలియజేయగలుగుతాడు. అందుకే చూడండి, దేవుడు ఏర్పాటు చేసుకున్న ఆయన శిష్యులు ఆయన మరణించిన తర్వాత వారు సువార్త ప్రకటించడానికి సాహసించలే. ఎందుకంటే వారికి ఒక భయం, దిగులు, ఆందోళన పట్టుకున్నారు. కానీ ఎప్పుడైతే వారందరూ దేవుని యొక్క ఆత్మచేత నింపబడాలని ఆ మేడగది మీద కనిపెట్టుకొని ఉన్నారో, వారి పైకి బలమైన దేవుని గాలి, ఆత్మ ఎప్పుడైతే దిగి వచ్చినాదో వారు శక్తిని పొందుకున్నారంట. వారు దేవునికి సాక్షులుగా నిలబడ్డారు, దేవుని కొరకు ప్రకటించారు. వారు దేవుని బిడ్డలారా ధైర్యముగా బోధించగలిగారంట. ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో కూడా ఇదిగో ప్రభువు తన ఆత్మను మీ పైన కృమ్మరించబోతున్నారు. మీరు పిరికి వారుగా దిగులు పడుతూ, అధైర్యపడుతూ కృంగిపోయి ఉండొచ్చు. కానీ దేవుని ఆత్మ చేత మీరు నింపబడ్డప్పుడు, పరిశుద్ధాత్ముడు మీలోనికి వచ్చినప్పుడు ఆయన మీకు ధైర్యమును కలుగజేస్తాడు. మీరు ఆయన ఉపదేశాన్ని ప్రకారంగా ఆయన ఉపదేశాన్ని మీకు తెలియజేస్తున్నప్పుడు ఆ ఉపదేశానుసారంగా మీరు జీవించడానికి ఇష్టపడతారు. అన్ని విషయాల్లో కూడా చూడండి, దేవునికి సాక్షులుగా ఆ రోజు తన శిష్యులను దేవుడు నిలబెట్టుకున్నాడు. కారణం, వారు దేవునికి సాక్షులుగా నిలబడగలిగారంటే కారణం ఏంటో తెలుసా? వారిలో ఉన్న ఆత్మ, వారిపైకి దిగొచ్చిన ఆత్మ వారిని అలా బలపరిచినది. కాబట్టి దేవునికి సాక్షులుగా నిలబడగలిగారు. ఎన్నో కార్యాలు ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, అభిషేకం ద్వారా ఎన్నో కార్యాలు వారు చేయగలిగినారు. కాబట్టి ఈ ఉదయ కాలమున దేవుని యొక్క ఆత్మ మీ మీద కృమ్మరింపబడుచున్నది. ఆయన ఉపదేశాన్ని మీకు తెలియజేయబోతున్నాడు గనుక ప్రభువునందు, పరిశుద్ధాత్మనందు ఆనందించండి. ఆయన ఆత్మ కార్యాలు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో జరిగించబోతున్నాడు. కాబట్టి మీలో ఎవరైనా ఆ అభిషేకాన్ని పొందుకోకపోతే ఈరోజు ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే ఆత్మ లేనివాడు నా వాడు కాడు అంటున్నాడు. తన ఆత్మ చేత మనం నింపబడ్డప్పుడే మనం నడిపించబడతాం. కాబట్టి ఈరోజు నువ్వు శక్తిని పొందుకోవాలన్నా, ధైర్యంగా ఉండాలన్నా, భయము నీలో నుండి వెళ్ళిపోవాలన్నా ఆయన ఆత్మ నీ పైకి వచ్చినప్పుడు నువ్వు నిలబడగలుగుతావు, ధైర్యపరచగలబడతావు. కాబట్టి ఈరోజు ఈ మాటను విశ్వసించి తన ఆత్మ దేవాని అభిషేకం మా పైన కృమ్మరించండి అని అడగండి. అభిషేకం మిమ్మల్ని నడిపించగలుగుతుంది కనుక మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానాన్ని వింటూ ఉన్నారో, విశ్వసిస్తున్నారో, వారి జీవితాలు, వారి కుటుంబాల్లో నాయన నీ ఆత్మ వారి పైన కృమ్మరింపబడును కాక. నీ ఉపదేశమును వారు తెలుసుకున్నట్లుగా నాయన ఆ ప్రకారము జీవించినట్లుగా కృప దయచేయండి ప్రభు. నీకు సాక్షులుగా బ్రతుకుదురుగాక. నీ సన్నిధి తోడుగా ఉంచి నీ ఆత్మచేత నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.